కవల పిల్లలకు జన్మనిచ్చిన టాలీవుడ్ సెలబ్రిటీలు ఎవరో తెలుసా? ఇటీవల రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవల పిల్లలు జన్మించిన విషయం తెలిసిందే. వీరిలాగే ఇదివరకే కవల పిల్లలకు జన్మనిచ్చిన టాలీవుడ్ సెలబ్రిటీలు ఎవరో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ మంచు విష్ణు, విరానికా రెడ్డి. వీరికి అరియానా, వివియానా అనే ఇద్దరు ఆడపిల్లలు రెండు వేల పదకొండులో కవల పిల్లలుగా జన్మించారు. నెంబర్ టూ నయనతార, విఘ్నేష్ శివన్. వీరికి ఉయిర్, ఉలగం అనే ఇద్దరు అబ్బాయిలు కవల పిల్లలుగా రెండు వేల ఇరవై రెండులో జన్మించారు. Number three singer Chinmayi Sripada, Rahul Ravindran. వీరికి ద్రిప్త అనే కూతురు, సర్వాష్ అనే కుమారుడు రెండు వేల ఇరవై రెండులో కవల పిల్లలుగా జన్మించారు. Number four anchor Udayabhanu, Vijay Kumar. వీరికి యువి నక్షత్ర, భూమి ఆరాధ్య అనే ఇద్దరు ఆడపిల్లలు రెండు వేల పదహారులో కవల పిల్లలుగా జన్మించారు. నెంబర్ ఫైవ్ నమిత, వీరేంద్ర చౌదరి. వీరికి కృష్ణ ఆదిత్య, కియాన్ రాజ్ అనే ఇద్దరు మగపిల్లలు రెండు వేల ఇరవై రెండులో కవల పిల్లలుగా జన్మించారు. అలాగే ప్రేమిస్తే ఫేమ్ భరత్కి మరియు జెస్లీకి ఆద్యన్, జేన్ అనే ఇద్దరు మగ కవల పిల్లలు రెండు వేల పద్దెనిమిదిలో జన్మించారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.